శ్రీ భువనేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవాలయం, స్వయంభూ దేవాలయం అంట. చాలా చక్కగా ఉంది స్వామివారు, అద్భుతమైన శివాలయం. దగ్గరలో నాట్కో ఫార్మా దగ్గరలో ఆపోజిట్లో ఉంది. అద్భుతమైన శివాలయం. స్వామివారి యొక్క మండపం పెద్దగా కనిపిస్తున్న టెంపుల్, చిన్నగా ఉండేవన్నీ కూడా ఉపాలయాలు. గణపతి అమ్మవారి టెంపుల్ అవతల పక్క ముఖ మండపం ఉంది. చక్కగా చూస్తున్నారు కదా. ఈ దేవాలయం విశాఖపట్నం అనకాపల్లి జిల్లా లంకెలపాలెం మండలం వస్తుంది. లంకెలపాలెంలో SEZ ఫార్మాసిటీలో ఉన్న శివాలయం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం, ఉమాసహిత రామలింగేశ్వర స్వామి దేవాలయం. చాలా చక్కగా ఉంది టెంపుల్. భక్తులు ఎవరైనా గుర్తించి నాట్కో ఫార్మాసిటీకి ఆపోజిట్లో కనిపిస్తుంది మీకు. గుర్తించి స్వామివారి దగ్గరికి చక్కగా వచ్చి అభిషేక తీర్థ ప్రసాదాలు తీసుకుంటారని మనం చేసుకుంటున్నా. ఈ ఆలయంలో పంతులు గారు అన్ని కార్యక్రమాలు కూడా చేస్తుంటారు. సో లంకెలపాలెం ఈ దగ్గరలో ఉండే విలేజెస్లో అన్నీ కూడా ఆయన పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, సత్యనారాయణ వ్రతాలు అన్ని కార్యక్రమాలు కూడా చేస్తారు. జాతక విభాగం కూడా చెప్తూ ఉంటారంట. దగ్గరలో స్వామివారికి